హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మన గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఒకసారి నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఇది మనకి అడ్రస్ వచ్చేసి ఇంతకుముందు తిరుపతి జిల్లా, కానీ ఇప్పుడు ఈ మధ్య తిరుపతి జిల్లా అనేది మనకి నెల్లూరు జిల్లాలో కలిపారు. ఇప్పుడు మనకి నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అయ్యేది. కానీ ఈ మధ్య గత ఒక నెల 2 నెలల నుంచి ఏం జరుగుతుందంటే మన గూడూరు మార్కెట్ అనేది గురువారం నైట్ 7-8 గంటలకనే స్టార్ట్ అయిపోతుంది. శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటల కల్లా పొట్టేల పిల్లలు అనేది దొరకకుండా అయిపోతున్నాయి. ఇంకా మేకలు మేకపోతులు కూడా ఒక్కొక్క వారం అనేది ఉంటున్నాయి. ఒక్కొక్క వారం అయితే 5-6 గంటల కల్లా మేకలు మేకపోతులు కూడా అయిపోతున్నాయి. నిన్న వారం అయితే మార్కెట్లోకి మేకల కట్టలు అనేది అసలు పెద్దగా కనిపించలేదు. మేకపోతులు కూడా చాలా తక్కువ వచ్చాయి. ఈ వారం అయితే మనకి మేకల కట్టలు మాత్రం చాలా ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. మేకల కట్టలు అనేది మనకి ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి చూడండి. ఎక్కడ కట్టలు అయితే ఈరోజు మేకల కట్టలు పెద్ద కొనుగోలు లేనట్టు అనిపిస్తుంది. మేకపోతులు అనేది తక్కువ కనిపిస్తున్నాయి. ఓకే, మేకల కట్టలు ఏ రేట్ చెప్తున్నారు, అసలు మార్కెట్ ఈ రోజు ఎలా డల్లుగా ఉందే, ఏదైనా కొనుగోలు జరిగిందా, మేకలు ఎక్కువ రావడం వల్ల మార్కెట్ డౌన్ అయినట్టుంది. ఇంకా మేకపోతులు కూడా ఫస్ట్ మేకలు అనేది చూపిస్తాను, తర్వాత మేకపోతులు అనేది చూపిస్తా. మన సబ్స్క్రైబర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. అన్నవాళ్ళు పల్లెల్లో పొట్టేలు పిల్లలు కావాలనేసి ఆ అన్న వాళ్ళు అనేది వెయిట్ చేస్తున్నారు. కర్నూలు దగ్గర అన్నవాళ్ళు విలేజ్. ఇక్కడ మార్కెట్కి వచ్చారు, కానీ మార్కెట్లో పిల్లలు అన్న వాళ్ళకి సెట్ కాలేదు. విలేజ్లో మనకి వెళ్ళేసి ఒక 50 పొట్టేల పిల్లలు రైతుల దగ్గర అనేది చూపించడానికి నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ బండ్లో కొన్ని పిల్లలు ఉన్నాయి అన్న వాళ్ళకి, కానీ వీడియోలో ఇంత నీట్గా తీసే అంత టైం లేదు, ఎందుకంటే అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. బండ్లో కొన్ని పిల్లలు ఉన్నాయి, వాటికి మళ్ళీ మేతకి వాటర్కి ఇబ్బంది కాబట్టి గొర్రెల వీడియో తీయలేను. నెక్స్ట్ పెద్ద పొట్టేల వీడియో కూడా తీయలేకపోవచ్చు. ఓన్లీ మేకల వీడియో ఒక్కటే మాత్రమే తీసేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా, మేకల కట్లు ఫస్ట్ అసలు మార్కెట్ ఈరోజు పెద్దగా లేదా ఉందా అనేది మనం ఒకసారి రేట్లు తెలుసుకుందాం. తర్వాత మేకపోతులు కూడా కొన్ని చూపించడానికి ట్రై చేస్తాను. మన అన్నయ్య ఎన్ని ఉన్నాయండి మొత్తం?
ఉన్నాయన్న 32 జీవాలు ఉన్నాయి.
32 జీవాలు. ఏం చెప్తున్నారు కట్ట మీద? కట్ట మీద ఏం చెప్తున్నారా?
జత 26,000 చెప్తున్నా.
జత 26,000. ఇది మైదుకూరు సైడా? మైదుకూరు సైడ్ మంది.
రాపూర్నా,
రాపూరా? రాపూర్ ఎక్కడన్నా?
నెల్లూరు డిస్టిక్ నా.
రాపూర్ తెలుసన్నా, మాది రాపూర్ మండలమే.
పక్కన
అదే పక్కన ఏ ఊరు అంటున్నా? మాది తెగచర్లే, రాపూర్ పెంజలకోన కోట్రుపాడ.
కోటూరుపాడు.
ఓకే ఓకే, ఉంటాయా ఈ వహాల అమ్మకపోతే? కోట్రుపాడలో ఉంటాయి కదా. సరే, మీ నెంబర్ నేను తీసుకుంటాను. ప్రస్తుతానికైతే 26,000 చెప్తున్నా. ఎన్ని మేకలు?
32 ఉన్నాయన్న.
32 ఉన్నాయి. ఏవి అవి ఇవా?
16 జతలు ఉన్నాయి మొత్తం.
16 జతలు ఉన్నాయి ఇప్పుడు. అవి అవి అచ్చంగానా? ఇవి కూడా ఏమన్నా ఉన్నాయా?
అవి కూడా అన్నీ కలిపి.
ఈ బ్యాచ్ కూడానా? పిల్లలు ఏమన్నా ఉన్నాయన్నా?
పిల్లలు
పిల్లలు ఏం లేవు. ఓన్లీ ఆ కట్ట ఈ కట్ట వచ్చి 32 మేకలు ఉన్నాయి. 26,000 చెప్తున్నావు అంతే కదా? ఈరోజు ఏం చాలా వరకు మేకలు ఆగిపోయినాయి, మార్కెట్ లేనట్టుంది. మార్కెట్ లేదు. ఓకే ఓకే ఓకే, ఇక్కడ మనకి అక్కడ కనిపిస్తుందా ఆ బ్యాచ్ వచ్చేసి ఆ బ్యాచ్, నెక్స్ట్ ఈ బ్యాచ్ మొత్తం వచ్చేసి మనకి 32 మేకలు ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చి మనకి 32 మేకలు అనేది ఉన్నాయి. అవి కొంచెం పెద్ద సైజు మేకలే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 32 మేకలు జోడి వచ్చేసి మనకి 26,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మన రాపూర్ దగ్గరే మన పక్కన విలేజ్ అది. ఎవరైనా కాల్ అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఆ విలేజ్ నాకు కూడా ఐడియా ఉంది. ఇక్కడ కూడా కొన్ని కట్టలు ఉన్నాయి, మేకల కట్టలు. అట్లా మనం మేకల కట్టలు చూపించుకుంటూ ఆ తర్వాత మేకపోతుల దగ్గరికి అనేది వెళ్దాం. ఏమన్నా మనయనయ్యా అమ్మారా కొన్నారా? అమ్మారా కొన్నారా?
అమ్మాల.
అమ్మాలా. ఏం చెప్తున్నా కట్ట మీద? ఏం చెప్తున్నావు? ఏలమ్మా వీడియో కోసం. ఎన్ని ఉన్నాయి?
13 ఉన్నాయి.
13 ఉన్నాయి. ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నారు నాకా? 19,000 చెప్తున్నారు. పిల్లలు ఏం లేవా?
ఉన్నాయి.
ఎన్ని పిల్లలు వస్తాయా? 7 పిల్లలు, 13 మేకలు.
13.
ఓకే, కానీ కట్ట అనేది మొత్తం మనకి 13 మేకలు అనేది ఉన్నాయి. పిల్లలు అనేది లోపల ఉన్నాయాక పిల్లలు. ఓకే, మనకి పిల్లలు వచ్చేసి మనకి కాళ్ళ కింద ఇక్కడ 7 ఉన్నాయి. ఈ సైజు పిల్లలు అన్నీ. ఈ సైజు పిల్లలు మనకి 7 పిల్లలు అనేది వస్తాయి. ఈ మేకలు వచ్చేసి మనకి 13 మేకలు జోడి వచ్చేసి మనకి 19,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఇంకో బ్యాచ్ ఉన్నాయి, చూద్దాం ఏ రేట్ చెప్తున్నారు అనేది. వీటికి ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ అన్న వాళ్ళు అవి కొన్నట్టున్నారు, లేదంటే అవి కూడా అమ్మడానికి తీసుకొచ్చినట్టున్నారు. ఒక్కసారి చూద్దాం అవి కూడా. అన్న కొన్నారా అమ్మేట ఉన్నాయి?
కొనుక్కున్నాం.
కొనుక్కున్నారా? ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు
ఎట్లా వస్తాయన్నట.
లెక్కేస్తారా? కొనేటప్పుడు లెక్కేలా? కొనింది వేరేనా మీరేనా?
మేము కాదు, మా వాళ్ళు.
మీ ఓనర్ కొన్నారు, మీరున్నారు అంతేనా? ఓకే, ఏ ఊరు మీ ఓనర్దా?
సంఘం.
సంగం సైడు కొన్నారు ఈ బ్యాచా? ఓకే, మీరు మేపాలా? మేపండి, మంచి పిల్లలు కూడా ఉన్నాయిలే. ఓకే, ఇక్కడ మనకి బేరం అనేది చెప్పేదానికి లేదు. ఈ కట్ట బ్యాచ్ కొన్నారు అన్న వాళ్ళు, ఎంత కొన్నారు అనేది ఐడియా లేదు. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇది ఎవరు ఉన్నారు? ఎవరు ఈ మేకలు? మన అన్న ఎన్ని ఉన్నాయన్న మేకలు?
34 ఉన్నాయి.
30 ఏం చెప్తున్నా నా కట్ట మీద?
4. 17,000 చెప్పండి.
17,000. పిల్లలు ఏం లేవు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మొత్తం మనకి 34 మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట వచ్చి మనకి 34 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 17,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కూడా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఈరోజు మార్కెట్లో చెప్పుకోవాలంటే మేకల కట్టలు అనేది పెద్ద కొనుగోలు లేదనే చెప్పుకోవాలి. అక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, అవి చూసేది వెళ్దాం. ఎందుకంటే నా కోసం మన సబ్స్క్రైబర్స్ అనేది వెయిట్ చేస్తున్నారు. ఈ ఒక్క వీడియో తీసి అనేది ఆఫ్ చేస్తాను, తర్వాత నెక్స్ట్ వారం కొంచెం నీట్గా తీసి ట్రై చేస్తాను. ఓకే, ఈ మేకను కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. టీన్ సమడ మేక ఇది. ఎంత కొన్నారు? ఏమన్నా అమ్మేసినా? ఏమన్నా కొన్నారా? అమ్మేదన్నా? ఏం చెప్తున్నావు అది?
16.5. రెండు పిల్లలు దానియేనా? ఇది అమ్మడ మేక, టీన్స్ అంటాం మనం. రెండు పిల్లలు దానివే. 16.5 వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది.
హలో.
ఓకే, ఇంకా మనకి ఇక్కడ ఒక బ్యాచ్ మేకలు ఉన్నాయి చూడండి. మొత్తం మేకలు కట్టలే ఉన్నాయి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. మేకలు అనేది ఈరోజు మార్కెట్ పెద్దగా లేదనే చెప్పుకోవాలి. మార్కెట్ ఈరోజు కొనుగోలు అనేది మేకల కట్టలు అనేది పెద్దగా కొనుగోలు లేవు. మ్యాక్సిమం 20,000 పైన చెప్తున్న వాళ్ళు 19,000 17,000 అనేది మేకలు చెప్తున్నారు. కొద్దిగా రీజనబుల్ రేట్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది ఈరోజు మేకల కట్టలు అనేది. ఈరోజు మార్కెట్ లేదా? అడిగే వాళ్ళే లేరంటవా?
అడిగేళ్ళే లేరు ఈరోజు.
ఈరోజు అడిగే వాళ్ళే లేరంట. ఎన్ని మేకలయ్యా?
ఈ 14 మేకలు.
14 మేకలు. ఏం చెప్తున్నావా?
ఈ 18,500తో చెప్తున్నా, 15,000 అడుగుతున్నారు.
18.5 వెయ్యి చెప్తున్నావు, 15,000 కడుగుతున్నారు.
జతకు 3,500 వేస్తాడు.
అబ్బా, కానీ బ్యాచ్ వచ్చేసి మొత్తం మనకి 20 మేకలు ఉన్నాయి. మరి ఈ మేకలు ఇక్కడ నుంచి ఆ చివరి ఆయన పట్టుకున్నంత వరకు 20 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18.5 వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఇది 15 దాకా అడిగారంట, ఇవ్వలేదు ఆయన. ఇవి వచ్చేసి మనకి ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 20 నుంచి 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 18.5 వెయ్యి బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా బ్యాచ్ ఉంది. ఏమయ్యా ఈరోజు మేకలు డమ్ పడిపోయినాయా?
మేకలు డమ్ డమ్ డమ్
అడిగే వాళ్ళే లేరు బాబాయ్. ఎన్ని ఉన్నాయి బాబాయ్? 10. ఏం చెప్తున్నావు బాబాయ్?
ఇయ్యా 18,000, 16,000.
18.5 వెయ్యి చెప్తున్నారా? ఓకే, ఈ కట్టనే మనకి 10 మేకలు అనేది ఉన్నాయి బేరం. జోడి వచ్చి మనకి 18.5 వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి కూడా మనకి 20-25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈరోజు మార్కెట్ లేదని అంటున్నారు మన అన్న వాళ్ళు. ప్రతి ఒక్కరు అదే మాట అన్నారు, ఈరోజు అడిగే వాళ్ళే లేరన్నా అనేది మాట్లాడుతున్నారు. చూడండి, ఎక్కడ మేకలు కట్టలైతే అక్కడ ఆగిపోయినా మనకి, ఎందుకంటే మార్కెట్ ఈరోజు పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఇంకా మన రేట్లు అడిగినా కూడా చెప్తున్నారు మ్యాక్సిమం 20,000 లోపలే ఉన్నాయి కొన్ని మేకల కట్టలు అయితే. ఇక్కడ మరకలు అంతా ఒక కట్టుబోయే మరకలు ఇవి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. కొన్నారా అమ్మేటి? ఏం అమ్మేటి ఏం ఉండేది?
అన్నీ
అమ్మేటి ఏం చెప్తున్నారన్నా?
20,000 చెప్పు.
జత 20,000 చెప్తున్నారు. కట్టుబోయే మరకలా? కట్టుబోయే మరకలా కట్టేస్తున్నాయి.
కట్టేస్తున్నాయి.
సూటి మీద ఉన్నాయి కొన్ని, అన్నీ సూటి.
అన్ని సూటియే.
ఎన్ని ఉన్నాయన్న మొత్తం? ఇవి
ఇక 19 ఉన్నాయి.
19. జత 20,000 చెప్తున్నారా? ఈ మొత్తం వచ్చి కొన్ని మనకి సూటి మీద ఉన్నాయి, కొన్ని కట్టుబోయే మరకలు అనేది ఉన్నాయి. ఇలాంటి మరకలు అనేది చాలా వరకు దొరికేది కష్టం. 19 మరకలు అనేది ఉన్నాయి. ఈ జోడి వచ్చేసి మనకి 20,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి కొన్ని మేకలు అనేది ఉన్నాయి. ఒకసారి ఇవన్నీ కూడా రేట్లు అడిగేదానికి ట్రై చేద్దాం. తర్వాత మేక పోతులు అవి ఉన్నాయి. ఇక్కడ కొంచెం పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి. ఏమయ్యా ఎట్టపోయింది ఈయన? ఎట్టపోయిండు అన్నగాడు? ఎట్టపోయిండు? కనపడ్డంలా? రా వచ్చిండు సంతకా. ఏమా ఎవరయ్యా?
ఓకేనా, ఇక్కడ మేకల రేట్ చెప్పడానికి అయితే ఇక్కడ ఎవరూ లేరు. కానీ మేకలు మాత్రం చాలా ఎక్కడెక్కడైతే ఆగిపోయినాయి, కొనుగోలు పెద్దగా లేదనే చెప్పాలి. ఈ రోజు మార్కెట్ అయితే మేకలు అనేది పూర్తిగా డౌన్, అడిగే వాళ్ళే లేరు. అక్కడ ఒక రెండు కట్టలు ఉన్నాయి, చూద్దాం. అవి ఏమన్నా రేట్ చెప్పే వాళ్ళు ఉంటే అడుగుతాను, లేదంటే మేకపోతుల దగ్గరకనే వెళ్ళిపోదాం. ఎందుకంటే మేకలు అనేది ఈ రోజు పూర్తిగా మార్కెట్ డౌన్ అని చెప్పుకోవాలి. మార్కెట్లో కొనుగోలు అనేది పెద్దగా లేదనే చెప్పుకోవాలి. భారీగా అయితే వచ్చున్నాయి మేకలు, అడిగే వాళ్ళే లేరు మార్కెట్లో. చూడండి, మొత్తం ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. ఒకసారి రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా, ఈరోజు మార్కెట్ ఏంది పరిస్థితి?
అడిగేవాడే లేడు.
అడిగే వాళ్ళే లేరా? చూపించనా? ఏం చెప్తున్నానా?
చెప్తున్నాం 16.5.
16.5 వెయ్య.
అవి కూడా మాయే.
ఇవి కూడా మనయేనా? అయ్యేం చెప్తున్నా?
అన్నీ కట్టమింద.
కట్ట మీద 16.5 వెయ్యి చెప్తున్నారు.
అయినా అడగట్లా, 14.5 కడుతున్నారు.
ఈ రేట్లు వినేసి కనీసం గత ఒక 6 నెలలు అవుతుంది. ఈ రేట్లు 16.5 వెయ్యి, 17,000 అనేది 6 నెలలు అవుతుంది. ఈ రోజు వింటున్నా మళ్ళీ మార్కెట్ డౌను.
మార్కెట్ ఈరోజు డౌన్ అయింది.
ఎందుకంటే ఒక 6 నెలల నుంచి 20,000 పైనే చెప్తున్నారు. మేకలు అనేది 20,000 పైనే చెప్తున్నారు.
మేకలు ఈరోజు 200 పైన వచ్చినాయి.
అవును, అదే ఈ రోజు మేకలైతే నిన్న వారంలో అయితే పెద్దగా కనిపించరా, ఈ వారం భారీగా వచ్చినాయి అయితే.
రోజు 100 వచ్చేటి, ఈరోజు 200 పైన. అందువల్ల
అందువల్ల మార్కెట్ చాలా డౌన్ అయింది.
ఇప్పుడు మా ఫోటోలు పడతాయి.
వస్తాయి, వస్తాయి బాబాయ్. ఏం పేరా?
బాలకృష్ణ, దాడి చెట్టుపల్లి, సైదాపురం.
ఏ ఊరా? సైదాపురం సైడా? ఓకే, ఈ రెండు బ్యాచ్లు మనయేనా? ఏం చేస్తున్నానా? ఏం చేస్తున్నావు?
ఏ 16.5.
16.5 వెయ్య. ఇయ్యనే ఉండేది, ఇంకేమైనా ఉన్నాయా?
ఈ రెండు బ్యాచ్
ఈ రెండు బ్యాచ్లే. మొత్తం ఎన్ని ఉన్నాయి? రెండు కట్టలు. అది ఇయ్యా 18 మేకలు ఉన్నాయి.
18.
ఓకేనా, ఈ బ్యాచ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాచ్ రెండు బ్యాచ్లు మన అన్న వాళ్ళయే. ఈ జోడి వచ్చేసి మనయేనా? ఓకే ఓకే. ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ మొత్తం వచ్చి మనకి 18 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 16.5 వెయ్యి బెదర్. జోడి వచ్చి మనకి 16.5 వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఈ మరక పాటు వస్తుంది, కొద్దిగా అది ఏజ్ బార్ మేకలు వస్తాయి. ఇంకా మిక్సింగ్ ఉన్నాయి కాబట్టి అన్ని కలిపి అనేది చెప్తున్నారు వాళ్ళు. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 25 బలాలు అనేది లేవు, 20-25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి 16.5 వెయ్యి మీద అనేది మనకి ఈ రెండు బ్యాచ్లు, ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ వచ్చేసి మనకి 16.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి పోతుల దగ్గరికి వెళ్దాం. అన్న పోదరన్న, టైం లేదు బాబు, మీకోసం వెయిటింగ్. ఇక్కడ ఒకసారి ఒక రెండు బ్యాచ్ మేక పోతులు అనేది చూద్దాం. ఈరోజు పెద్ద పొట్టేలు కూడా భారీగానే వచ్చినాయి, కొనుగోలు పెద్దగా లేదనే చెప్పుకోవాలి. పెద్ద పొట్టేలు కూడా పెద్దగా డిమాండ్ లేదు. ఇక్కడ పోతులు అనేది కొన్ని బ్యాచ్లు చూపించి వీడియోని ఆఫ్ చేస్తాం సార్, ఎందుకంటే నేను విలేజ్లోకి వెళ్ళాలి, అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మీడియం సైజు పిల్లలు ఉన్నాయి, ఈ ఒక్కసారి చూద్దాం. తర్వాత అక్కడ కొన్ని పిల్లలు మేకపోతు పిల్లలు ఉన్నాయి, అవి కూడా కొన్ని బ్యాచ్లు చూపించాలని ట్రై చేస్తాం. ఏమయ్యా ఈరోజు పోతులు కూడా డిమాండ్ లేనట్టుందే,
ఏం అసలు అడిగేవాళ్ళు
అడిగే వాళ్ళేరా? ఏ పోతులు అయినా ఇవన్నీ మరక పిల్లలా?
మరకలు ఎన్ని
ఏం చెప్తున్నా ఈ జత?
7,000 చెప్తున్నా.
జత 7,000 చెప్తున్నాం. ఓకే, ఈ పిల్లలు అనేది మనకి జోడి వచ్చి 7.5 వెయ్యి 7,000 అనేది చెప్తున్నారు. పిల్ల 3.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి ఏదైనా మేక పోతులు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. మీడియం పిల్లలు అనేది మేక పోతులు తక్కువ వచ్చాయి ఈరోజు. ఓ నీ దగ్గరే కనబడుతున్నాయి పోతులా? ఎవరి దగ్గర లేవా? ఏం లేదు, మార్కెట్ లేదు ఈరోజా.
మార్కెట్ ఆటకి కదా, మార్కెట్
అయితే పోతులు లేవు, మేకలు అమ్మలేదు. కానీ ఏం చెప్తున్నా?
11,000 చెప్పున్నా.
జత 11,000 చెప్తున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి ఒక 7 పోతులు ఉన్నాయి బ్రదర్. 7 మేక పోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 11,000, 11,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఎందుకంటే కొన్ని కలర్లు మిక్సింగ్ ఉండడం వల్ల రేట్ అనేది కొంచెం రీజనబుల్ రేట్కి చెప్తున్నారు. ఆ 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి మనకి 11,000 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మరకలే ఉన్నాయి కానీ పోతులు అనేది కనిపించడం లేదు. కొనుగోలు కూడా అంతంత మాత్రమే ఉన్నట్టున్నాయి. ఇంకా మనకి ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, కొన్నారా అమ్మేటే చూద్దాం. పోతులో మరకలే ఇవి, మరకలే బ్రదర్. మరకలా పోతులు ఇవే? మరకలా అమ్మేటే కొన్నావా?
అమ్మేటి.
అమ్మేటే ఎన్ని ఉన్నాయా?
10 పిల్లలు ఉన్నాయి.
10 పిల్లలు. ఏం చెప్తున్నా?
11,000 చెప్తున్నా.
జత 11,000. కానీ బ్యాచ్ వచ్చేసి మనకి మరక పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3-4 మంత్స్ మధ్యలో మరక పిల్లలు. ఇవి వచ్చేసి జోడి వచ్చి మనకి 11,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇవి కూడా మరకలే మనకి. ఆ పోతులు అనేది తక్కువ కనిపిస్తున్నాయి, పోతులు పెద్దగా కనిపించడం లేదు. అన్ని మరకలే ఉన్నాయి ఇక్కడ కూడా. ఓకే, అక్కడ ఒక 4 పోతులు ఉన్నాయి, ఆ రేటు కనుక్కుందాం. ఈ మరకలు కనుక్కొని ఆ 4 పోతులు కూడా రేట్ అనేది ఒకసారి కనుక్కుందాం. ఏమయ్యా మరకలు పట్టినా పోతులు లేవా? ఏం చెప్తున్నావు?
ఏం చెప్పాలంటే దూరకపోతున్నాను.
ఇంటికి తోలుకోపోతున్నా? అమ్మలేదా? అమ్మినా అమ్మకపోయినా తోలుకోపోవాలా? ఓకే, ఇక్కడ మనకి రేట్ అనేది చెప్పలేదన్నా, ఎందుకంటే అవి అమ్మలేదని బాధలా ఉన్నట్టుండు. ఇంక ఇక్కడ ఏమయ్యా ఏం చెప్పను? 4 పోతులా?
ఏమని చెప్పడానికి ఏం లేదు.
ఏమన్నా అన్నం తీస్తా, రేటు చెప్తే నేను తీస్తా.
అన్న బాగా
13.5 వెయ్య.
13.5.
ఎందుకంటే ఆయన కాడే ఉన్నాయి కాబట్టి పోతులు, ఇంకెవరి కాడ లేవు కాబట్టి 13.5, లేక 11,000 12,000 అంతే కదా. ఓకే, ఈరోజు మార్కెట్లో చెప్పనా? తీసానా? ఏం తీసానా? మీసాలైనా ఉండి మీసాలు మెలేస్తే బాగా కనపడతావు. కుర్రోడు మీసాలేంది ఈయన? ఓ ఆయన కుర్ర రెండు పనులు, అదొక దెబ్బ ఇదొక దెబ్బ.
మళ్ళీ పనికి మళ్ళీ రెండు పనులా?
ఓకే, ఈ 4 పిల్లలు అనేది జోడించి మనకి 13.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంది. 12,000కి 12.5 వెయ్యికి ఇచ్చేస్తాడు. ఓకే, కానీ అడిగే వాళ్ళు లేరు, మార్కెట్ లేదు. మీరే మార్చుకోకూడదా? 12,000 కొని 12.5 వెయ్యికి అమ్ముకుంటా మీరే మార్చుకోకూడదా?
ఓకే, ఈరోజు మార్కెట్లో పోతులు కూడా చాలా తక్కువ అనేది వచ్చినాయి. రేట్లు కూడా దాని అంత మాత్రమే ఉన్నాయి. జోడి మనకి 13.5 వెయ్యి అనేది చెప్పారు. వాళ్ళు చెప్పారు రేట్ అనేది ఫైనల్ అడిగిన పోతులు అనేది తక్కువ వచ్చినాయి, మేకలు మాత్రం భారీగా అయితే వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ వారం మార్కెట్లో పోతులు వస్తే ఒక నెక్స్ట్ నీట్గా చూపించడానికి ట్రై చేస్తాం. ఓకేనా, ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. ఓకేనా, మనకి ఇక్కడ ఒక మేకల కట్ట ఉంది, కొన్నారా అమ్మేటో తెలీదు. ఇంకా మనకి నెక్స్ట్ వారం మార్కెట్ నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఈరోజు మేకల కట్టలు పెద్దగా లేదు, కొనుగోలు అనేది పెద్దగా లేదు, మేక పోతులు అనేది మార్కెట్లో తక్కువ అనేది వచ్చాయి. ఓకేనా, ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది, మన సబ్స్క్రైబర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ మనకి పెద్ద పొట్టేలు అనేది వచ్చినాయి, కానీ ఈ వీడియో తీసాను టైం కుదరదు, నెక్స్ట్ వారం తీసాను ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.